ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ the lord. రాత్రి వేళయందు దేవుని మందిరములో నిలబడుచున్నారట అంటారు కదా, ఈ మాట ఎలా పలకవలసి వచ్చింది? దేవుని ఆరాధించడానికి ఇంతకంటే మంచి తట్టయం దొరకలేదా అని అంటారు. కానీ దేవుని ఆరాధించడానికి ఆవేదన కలిగిన చీకటి సమయాలలో దేవుని మందిరములో దేవుని పక్షముగా మనము నిలవబడి దేవుణ్ణి సంతోషంగా ఉత్సాహంగా ఆరాధించాలి. ఆవేదన సమయాలలోనే ఎందుకు ఆరాధించాలి అంటే, ప్రభువుని స్తోత్రించడం చీకటి సమయాలలో అది దీవెనకరంగా ఉంటుంది. అదే విశ్వాసానికి సరి అయిన పరీక్షగా కూడా మనకు ఉంటుంది. అదే ఒక విషయంలో మన స్నేహితుడి విషయం చూసుకున్నట్లయితే, మనకు కలిగిన కఠినమైన పరిస్థితుల మధ్యలో మన స్నేహితుడు మన పట్ల ఎటువంటి ప్రేమ చూపిస్తున్నాడు అనేది మనము స్వాభావికంగా తెలుసుకుంటాం కదా. మరి ఆ ప్రేమను మనము నిజముగా దేవుడి చెంత నుంచి కూడా అదే ప్రేమను పొందుకుంటాం. మనము అన్ని రకాల పరిస్థితులు బాగున్నప్పుడు, అనగా చెట్లు పచ్చదనముతో ఉన్నప్పుడు, పండ్లు పల బలముగా కాసినప్పుడు, అన్ని విధాలుగా మన జీవితం ఆశీర్వాదింపబడ్డప్పుడు, ఆశీర్వాదాలు అన్నీ అభివృద్ధిగా ఉన్నప్పుడు ఎవరైనా పర్వాలేదు, దేవుణ్ణి ఎంతో సంతోషంగా ఆరాధిస్తారు. అదే చెట్లు మోడుబారినప్పుడు, జీవితము ఎండిపోయినప్పుడు, జీవితంలో ఒడిదొడుకులు కలిగినప్పుడు, జీవితం ఇక మాకు ఇంతే, ఇక మా పరిస్థితులన్నీ ఇక మారవు అనే పరిస్థితుల మధ్యలో దేవుణ్ణి ఆరాధించడమే విశిష్టమైన ఆరాధన. ఎందుకో తెలుసా అంత చక్కని ఆరాధన? రే సమయములోనైనాను సరే దేవునికి ఒకే రకమైన ఆరాధన చేయాలి. కీర్తనకారుడు ఒక్క వంద ముప్పై నాలుగు ఒకటి మూడులో వరకు ఏమని ఉంటుందంటే, యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో రాత్రి నిలుచుండు వారలారా, భూమి ఆకాశములను సృజించిన యెహోవా సియోనులో నుండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక అని ఉంటుంది వాక్యం. కానీ మనం ఇక్కడ తీసుకునేది ఏమిటి అంటే, భూమి ఆకాశములను సృజించిన యెహోవా సియోనులో మనల్ని ఆశీర్వదిస్తాడు. మొదటి మాట మర్చిపోతాం, సేవకులారా, దేవుని రా మందిరంలో రాత్రి నిలుచుండు వారలారా అనగా సేవకులము ఆశీర్వాదం అంటే మనకెంతో ఉత్సాహం, ఉన్నతంగా ఉంటుంది, బలం, శక్తి కదా. ఆశీర్వాదం వస్తుంది, సేవకులం అంటే గౌరవం వస్తుంది. మరి రాత్రి నిలుచుండేది ఎవరు? దేవుడి పక్షంగా ఉండేది ఎవరు? ఈరోజు నశించిపోతున్న ప్రజల కొరకు నీవు దేవుడి సన్నిధిలో బలముగా ప్రార్థిస్తున్నావా? ఈరోజు దిక్కులేని వారి పక్షంగా నువ్వు నిలబడి వారికి ప్రభు పేరట పిడికెడు భోజనం పెడుతున్నావా? ఒక వస్త్రమును ఇవ్వగలుగుతున్నావా? ప్రభు సన్నిధిలో నిలబడుతున్నాం అని అనుకుంటున్నాం. ఎలా నిలబడుతున్నాం మనం? జాగ్రత్తగా ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకునాలి.
సేవకులమని పిలువబడుతున్న మనము సేవకులకు తగినట్లుగా, సేవకుడు తన పనికి తగినట్లుగా నియమించబడుతున్నామా? కేవలం సువార్త బోధించడం ఒకటే సేవకుడి పని కాదు. సువార్త బోధిస్తూ సువార్త బోధించిన ఆ మర్మాలను కూడా ఇతరులకు బోధించిన ప్రతి మాట నిన్ను నీవు కూడా బోధించుకొని నీవు కూడా ఎలా ప్రవర్తించాలని నడిచినప్పుడే నీవు బోధించినప్పుడు విన్న విశ్వాసులు నిన్ను చూసి నడవగలుగుతారు. రాత్రి నిలుచుండు, దేవుడి ప్రజల పక్షము నిలబడు. ఎందరో ప్రజలు వ్యభిచార కూపంలో ఉంటున్నారు, ఎందరో ప్రజలు దొంగతనంలో ఉంటున్నారు, ఎందరో ప్రజలు యవన ప్రాయంలో ఉంటున్నటువంటి యవన బిడ్డలందరూ డ్రగ్స్కు బానిస అవుతున్నారు వాళ్ళు కదా. ఏ విధంగా అంటే ఏ విధంగా తాగుబోతులు అవుతున్నారు. రైలు పట్టాల మధ్య చూస్తే అత్యాచారంకు ఇంకా ఎక్కువగా వారు పురికొల్పబడుతున్నారు మత్తులో మునిగిపోయి. అటువంటి ప్రజలను మనం విడిపించుటకు దేవుడి మందిరములో ఎక్కడ నిలబడాలో తెలుసా? రాత్రి కాలంలో దేవుడి మందిరంలో నిలబడాలి. రాత్రి కాల సమయాలలో దేవుని స్తుతించాలి. రాత్రి కాలంలో దేవుని బ్రతిమలాడుకునాలి. దేవుడి సన్నిధిలో గోజాడాలి. ప్రభువా, ఈ ప్రజలందరినీ ఎలా విడిపించగలం, ఎలా రక్షించగలం? అది కేవలం నీ ఒక్కడికే సాధ్యము. నీవు రండి, నీ మహిమను పంపండి ప్రభువా అని. ఎప్పుడో తెలుసా? మనము అన్ని ఆనందంగా ఉన్న సమయాలలో కాదు. అన్ని ఆనందంగా అందరూ చేయగలరు. నీవున్న కఠినమైన పరిస్థితుల మధ్య నిన్ను నీవు మర్చిపోయి నిన్ను పిలిచి నీకు రక్షణనిచ్చి తన రెక్కల కింద నిన్ను నీ కుటుంబంను సంరక్షించి కాపాడి విమోచిస్తున్నాడే. ఆ విమోచకుడి పక్షముగా నీ ఆవేదన చీకట్లలో నీవు దేవుడి సన్నిధిలో దేవుణ్ణి అప్పుడు ప్రశ్నించిపోతున్న ప్రజల కొరకు ప్రార్థించాలి. అప్పుడు నిజమైన స్నేహితుడిగా దేవుడికి నీవు ఏర్పరచబడనై ఉంటున్నావు. ఇక్కడ గెత్సెమనే తోటలో కన్నీటి ప్రార్థనతో ఒక గంట సేపు నీవు మొర్రపెట్టగలవా? నువ్వు నిలవబడగలవా? క్రీస్తు కొరకు నీవు నిలవబడగలవా? కల్వరి దారలో ఆయన సిలువ మోయడానికి సహాయపడగలవా? ఆయన రక్తంలో నువ్వు పాలిభాగస్తురాలివి కదా, ఆయన శ్రమను మోయగలవా? అదేవిధంగా చూసుకున్నట్లయితే ఆయన కోసం నీవు కనిపెట్టగలవా? నీవు నీ అది నికోదేములాగా శ్రద్ధ వహించి ప్రభువును వెతకగలవా? ఇటువంటి మనస్సు నీకుందా? అదేవిధంగా చూసినట్లయితే అవమానములకు నీవు అప్పజెప్పబడి ప్రభు కొరకు నిలబడగలవా? యోహానులాగా ఆయన అంతిమ క్షణాల్లో నీవు ప్రభు పక్షంగా నిలబడగలవా? ఆయనను కోరుకునగలవా? అదేవిధంగా అవమానాలు పొందగలవా? ఆయన పైన నీకు ప్రేమ నిలిచి ఉంటే ఆయన ప్రతి పరిస్థితుల మధ్యలో నీవు నిలబడగలుగుతావు. అటువంటి విశ్వాసం నీకుందా? ఈరోజు నేను నీవు పరీక్షించుకో కదా. ఆయనపై కేంద్రీకృతమైన ఆయన మారువేషంలో ఉండగా నా హృదయం ఆయన రాజరికాన్ని గుర్తించగలుగుతుంది. ఎప్పుడో తెలుసా? పేద ప్రజల మధ్యలో ఆయన ఉంటాడు కదా. చివరి వరకు నాకు తెలిసినది, నాకు కావలసినది నా బహుమతి కాదు. ఏమి కావాలి? బహుమతిని ఇచ్చే దేవుడు నాకు కావాలి.
బహుమతిని ఇచ్చే దేవుని నేను ప్రకటించాలి. బహుమతినిచ్చే దేవుడి పక్షము నేను ఉండాలి. బహుమతినిచ్చే దేవుడి కలువరి సిలువను నేను చూపించాలి. దేవుడి పక్షము నిలబడి ఆ గెత్సెమనే తోటలో ఒక గంట సేపు ఆయన ప్రజల కొరకు నేను నిలవబడతాను. ఆయన కొరకు అవమానాలు భరిస్తాను. ఆయన కొరకు నిందలు భరిస్తాను. ఆయన కొరకు చీకటి కోణాల్లోకి వెళ్ళి రాత్రికాలము నేను తన ప్రజల పక్షము నిలబడతాను. అర్ధరాత్రి వేళ నా ప్రభు నా కొరకు నిలబడ్డాడు. ఆయన నిలవబడకపోతే ఈ రోజు నాకు రక్షణ లేదు, ఈ రేపు నాకు నిత్య జీవము లేదు, నా జీవితం అంతా నా కుటుంబం అంతా విషాదంలో ఉంటుంది. మరి నేను అటువంటి ప్రజల కొరకు నిలబడగలుగుతాను. కాబట్టి నేను ఆయనను స్వీకరించానన్న మాట అది సత్యమైతే, అది నిజమైతే, ఆ మాటకు తగిన విలువ ఎప్పుడు నేను చూపిస్తానంటే కష్టకాలంలో నష్టాలలో ఉన్నటువంటి వారి కొరకు, అగ్ని లాంటి మహాశ్రమాలలో ఉన్నటువంటి వారి కొరకు, రక్షణ లేక నశించిపోతున్న వారి కొరకు, శాపపు కట్లతో ప్రజలందరూ మునిగిపోతున్న వారి కొరకు నేను ఒక గంట సేపు రాత్రి కాలంలో ప్రభు సన్నిధిలో నిలవబడగలుగుతాను. రాత్రి జాముల యందు నిలవబడగలుగుతాను. ఆయన పక్షము నేను ఉంటాను. నా నిద్ర చంపుకుంటాను. నేను మెలకువ కలిగి ఉంటాను. పిలిచిన పిలుపుకు తగినట్టుగా, ఆయన ఏర్పరచుకున్న స్థితికి తగినట్టుగా నేను ఉండగలుగుతాను అని నీవు ఈ రోజు నిశ్చయించుకుంటే గనక ఈ రోజు నుంచి నీ సేవా పరిచర్య జీవితం దేవుడు ముందుకు తీసుకెళ్ళనై ఉంటున్నాడు. ఎందుకో తెలుసా? దేవుడు నమ్మకస్తుల కొరకు వేచి చూస్తున్నాడు. ఆకాశం నుంచి దేవుడు తొంగి చూస్తుండగా ఆయన కొరకు నిలవబారు వారు ఎవరైనా ఉన్నారా అని ప్రభుల వారు వెతుకుచున్నాడు. ఆ సమయాలలో మన హృదయం గనక ప్రభువును చూస్తే, మన హృదయం గనక ప్రభువు కనబడితే మనల్ని దేవుడు అందలం ఎక్కిస్తాడు. ఎక్కడనో తెలుసా? ఉన్నత శిఖరాలలో, ఎవరు ఎక్కనేనంత ఎత్తైన కొండలలో ప్రభువు మనల్ని ఆధ్యాత్మిక జీవితంలో, ఆత్మీయ విషయంలో, శారీరకంగా కూడా దేవుడు మనల్ని ఉన్నతంగా నిలబెట్టనై ఉంటున్నాడు. ఎందుకంటే సేవకులమని పిలువబడుతున్న మనము సేవకులకు తగిన పిలుపులో, సేవకులకు తగిన బాధ్యతలో మనం నిలబడాలి, ప్రార్థించాలి. మనము నిద్రపోయి సేవకు విశ్వాసుల మీద మన భారమంతా అప్పజెప్పి వారు ప్రార్థిస్తారు, నేను పరిగెత్తుతాను అంటే ఈ రోజులలో ఆ విధంగా ఉన్నారు కాబట్టి మాట్లాడవలసి వస్తుంది. కాబట్టి విశ్వాసాల మీద భారం మోపాలంటే మొట్టమొదటిగా నువ్వు బాధ్యత వహించాలి. అప్పుడు నిన్ను చూసి వారు నీ భారాన్ని సగం పంచుకుంటారు. నీ బాధ్యత సరిగా లేనప్పుడు వారు భారం మోపితే అప్పుడు నీవు ఎలా దైవజనుడు అవుతావు, ఎలా కాపరి అవుతావు, ఎలా ఆత్మీయ తండ్రి అవుతావు? తండ్రి పిల్లల మీద భారం పెట్టడు కదా, బాధ్యతగా తీసుకుంటాడు. కాబట్టి మనము కూడా అదే విధంగా ఉండాలి. దేవుని సేవకులమని పిలువబడుతున్న మనం మన పరిచర్య ద్వారా, మనం మనం బోధించే సువార్త ద్వారా ప్రజల్ని నవ్వించి ఆ క్షణానికి సంతోషపరిచి ఉంచుతున్నామేమో. ఒకవేళ మనల్ని జ్ఞాపకం మనం మనం మనము కూడా పరీక్షించుకునాలి. సంతోషపట్టి వెళ్ళిపోతే వారి జీవితాలలో కార్యాలు జరగట్లేవు. వారు మన సంఘాన్ని విడిచి, మన కుటుంబాన్ని విడిచి వేరే పక్ వారు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారంటే ఇందులో నా తప్పు ఎంతవరకు ఉంది అని. అదే నీ వాక్యము ద్వారా నీవు బోధించే శక్తివంతమైన వాక్యము వారి హృదయాలలోకి చొచ్చినప్పుడు వారి చేత కన్నీళ్లు కారుస్తున్నారంటే నీవు వారిని పశ్చాత్తాపంలోకి నడిపించి పరిశుద్ధులుగా మారుస్తున్నావని విలువ కలుగుతుంది. కాబట్టి పశ్చాత్తాపంలోకి నడిపించినప్పుడు ప్రభుల వారి వారి జీవితాలలో అద్భుత కార్యాలు చేయనై ఉంటున్నాడు. కాబట్టి ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మలను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.